నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
ఉంటూ ఒక మూడు విషయాలు అయితే మీ మైండ్లో గుర్తుంటాయని ఎప్పుడు చెప్తాను. ఏ కాలేజీకి వెళ్ళినా నేను పిల్లలకి ఆ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మళ్ళీ మీరు ఇదే కాలేజీకి చీఫ్ గెస్ట్గా రావాలి. చీఫ్ గెస్ట్గా వచ్చి ఇదే చైర్లో ఇప్పుడు సత్యనారాయణ గారు మాట్లాడినట్టు మీరు కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి నేను ఈ కాలేజీ విద్యార్థిని అని చెప్పుకునే ఎప్పుడైతే ఆటోగ్రాఫ్లు తీసుకుంటున్నారు కదా, ఆటోగ్రాఫ్లు ఇచ్చే స్టేజ్కి మీ అందరూ వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఉంటూ ఒక మూడు విషయాలు అయితే మీ మైండ్లో గుర్తుంటాయని ఎప్పుడు చెప్తాను. ఏ కాలేజీకి వెళ్ళినా నేను పిల్లలకి ఆ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మళ్ళీ మీరు ఇదే కాలేజీకి చీఫ్ గెస్ట్గా రావాలి. చీఫ్ గెస్ట్గా వచ్చి ఇదే చైర్లో ఇప్పుడు సత్యనారాయణ గారు మాట్లాడినట్టు మీరు కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి నేను ఈ కాలేజీ విద్యార్థిని అని చెప్పుకునే ఎప్పుడైతే ఆటోగ్రాఫ్లు తీసుకుంటున్నారు కదా, ఆటోగ్రాఫ్లు ఇచ్చే స్టేజ్కి మీ అందరూ వెళ్ళాలని కోరుకుంటున్నాను.